నమస్తే, నేను మీ రవీంద్రబాబు. ఈరోజు మనం ఈ వీడియోలో మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి, దేవినేని అవినాష్ సిఐడి విచారణకు హాజరై తిరిగి వస్తూ ప్రెస్లో మాట్లాడిన రకరకాల విషయాల మీద నిష్పక్షపాతమైన విశ్లేషణతో నిజాలను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయటం మర్చిపోవద్దు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 రోజుల క్రితం Sajjala Ramakrishna Reddy and co including Devineni Avinash CID విచారణకి హాజరయ్యారు. బయటికి వచ్చిన తర్వాత ప్రెస్లో చాలా అంశాలను వారు ప్రస్తావించారు. అందులో వాళ్ళు చేసిన కామెంట్స్ మీద నిజాలెంత నిగ్గు తేల్చే ప్రయత్నం చేద్దాం. టీడీపీ ఆఫీస్ కేంద్ర కార్యాలయం విధ్వంసం జరిగింది 2021 అక్టోబర్లో. చాలామంది రౌడీ మోకలు టీడీపీ కేంద్ర కార్యాలయాన్ని ముట్టడించి బీభత్సంగా విధ్వంసం సృష్టించారు. అందులో పురిగొల్పింది ఎవరు, ఆ వెనక ఎవరి ప్రోత్సాహంతో వీళ్ళంతా దాడి చేశారు అనేది వీడియో ఫుటేజెస్తో సహా పోలీస్ వాళ్ళు వెలుగు తీయగలిగారు. జోగి రమేష్ కావచ్చు, దేవినేని అవినాష్ కావచ్చు, వీటన్నిటికీ వ్యూహ రచన చేసింది సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పి ప్రాథమిక విచారణలో పోలీసు వాళ్ళు నిర్ధారించారు. దానికోసం ఇప్పటివరకు చాలామందిని విచారణలోకి తీసుకొని ఎంక్వైరీ చేసి చాలా నిజాలను వెలుగు తీయగలిగారు. ఈ కేసులో సజ్జల రామకృష్ణారెడ్డి A120గా ఉన్నారు. మరి నిన్న ఆయన విచారణకి అటెండ్ అయిన సందర్భంలో దర్యాప్తు సంస్థ వాళ్ళు 37 క్వశ్చన్స్ అడిగినట్టుగా వారు చెప్పారు. ఆ 37 క్వశ్చన్స్లో యథావిధిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్లో భాగంగా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అనే పాట పాడారు. సరే, సహజంగా ఇనీషియల్ స్టేజ్లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా లిక్కర్ స్కామ్లో ఇదే బాట అవలంబించారు. తర్వాత పూర్తి స్థాయి దర్యాప్తులో భాగంగా పోలీసు వాళ్ళకు కూడా దీనికి ఒక సొల్యూషన్ కనుక్కున్నారు. ఈ మర్చిపోయే గుర్తులేదు తెలియదు అనే దానికి సొల్యూషన్ ఏంటని వాళ్ళు కూడా ఆలోచించి, ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కదా, భారీ టెక్నికల్ ఎవిడెన్సెస్ తోటి ముందు పెట్టి చూపించి అడిగినప్పుడు నిజాలు చెప్పక తప్పలేదు. అదే మాదిరి రాబోయే రోజుల్లో విచారణలో వీళ్లే నోరు విప్పే పరిస్థితి అనివార్యంగా రావచ్చు.
సరే, ఆయన మాట్లాడిన విషయాల్లో టీడీపీ ఆఫీస్ విధ్వంసం కేసులో నాకు సంబంధం లేదు, నాకు తెలియదు అని చెప్పారు. రెండోది, అసలు ఆ సంఘటన దుర్ఘటన జరిగినప్పుడు నేను అవుట్ ఆఫ్ స్టేషన్, ఈ ప్రాంతంలో లేను, బద్వేల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ క్యాంపైనింగ్లో ఉన్నాను అన్నారు. If that is so, మరి ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వ సలహాదారుడుగా నెలకి సుమారుగా 4 లక్షల జీతం పొందుతూ, ప్రభుత్వ సొమ్మును జీతంగా పొందుతూ, పబ్లిక్ మనీని జీతంగా పొందుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చునా? నా ఫస్ట్ క్వశ్చన్. ఎందుకంటే నెలకి 4 లక్షలు ఒక సలహాదారుడి కంటే, ఇది మనకింకా అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి జీతం 4.10 lakhs excluding fringe benefits. మరి అంత పెద్ద శాలరీ తీసుకుంటూ అంటే ఎంప్లాయీ కింద కన్సిడర్ చేయవచ్చును కదా, ఈయన అక్కడ పార్టిసిపేట్ చేయటం కరెక్ట్ అయితే, ఇన్ కేస్ కరెక్ట్ అయితే ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి నాయకత్వం వహిస్తున్న వాళ్ళ లీడర్గా చెప్పబడుతున్న వెంకటరామిరెడ్డి ఆ సెక్రటేరియట్లో సెక్షన్ ఆఫీసర్గా పనిచేసేవారు. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ. మరి ఆయన గతంలో ఏపీఎస్ఆర్టీసీ ఎలక్షన్లో భాగంగా ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ని ఉద్దేశించి బహిరంగ సభలో మాట్లాడటం అనే దాన్ని ప్రభుత్వం వారు violation of code of conduct under section 19(1), section 3(1) and 3(2) కింద ఆయన మీద అభియోగాలు మోపి ఇది కోడ్ ఆఫ్ కాండక్ట్ వైలేషన్ కాబట్టి ఈయన సస్పెండ్ చేశారు. తగిన డిపార్ట్మెంట్ పరమైన చర్యలు తీసుకున్నారు ఆయన మీద. అంటే దాని మీనింగ్ ఏంటి, గవర్నమెంట్ జీతం పొందుతూ మనం పొలిటికల్ మీటింగ్స్లో పాల్గొనకూడదు అని. మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆ పని చేయవచ్చునా? నా ఫస్ట్ క్వశ్చన్. రెండోది, టీడీపీ ఆఫీసులో విధ్వంసకాండలో అప్పట్లో కేసు నమోదు చేస్తే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఎవరి మీద చర్యలు తీసుకోకపోగా టీడీపీ కార్యకర్తల మీద ఉల్టా కేసులు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసులు. ఆ కేసులు కూడా టీడీపీ కార్యకర్తల కారు డ్రైవర్ల మీద, రకరకాల సంబంధం లేని వ్యక్తుల మీద ఉల్టా కేసులు బనాయించారు. మరి అవినాష్ రెడ్డి కారులో ఉన్నారు కదా, అక్కడ దగ్గరలో రోడ్డు మీద ఉన్నావు కదా అని పోలీసులు అడిగితే నేను కాదు అన్నాడు. ఫోటో చూపించినప్పుడు ఫోటో నాది కాదు అన్నాడు. మరి మీ అనుచరులే కదా వీళ్ళంతా విధ్వంసం సృష్టించారంటే నాకు తెలవదు అన్నాడు. ఇట్లానే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా దాటవేసే ప్రయత్నం చేశారు. మరి ఈ విధ్వంసకాండ ఇట్లా కరెక్ట్ అయితే గతంలో ఈ విధ్వంసం ఎందుకు చేయవలసి వచ్చిందన్నప్పుడు పత్రికా ముఖంగా మాజీ ముఖ్యమంత్రి స్వయాన జగన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ కేసు సంబంధించి పట్టాభి టీడీపీకి సంబంధించిన ఒక కార్యకర్త, ఒక నాయకుడు ఏదో అనరాని మాట జగన్ రెడ్డి గారిని అన్నారు, పబ్లిక్ బీపీలు పెరిగినాయి, అందుకే విధ్వంసం చేశారు, తప్పేముంది అన్నాడు జగన్ రెడ్డి గారు.
దాని మీనింగ్ ఎలా చూసుకోవాలా అంటే, ఎవరు ఈ విధ్వంసకాండకి పురిగొల్పారు, దీన్ని స్కెచ్ చేసింది ఎవరు? రెండోది, టెక్నికల్ ఎవిడెన్స్ గూగుల్ టేక్అవుట్ చూసినప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో విజయవాడలోనే ఉన్నారు. అక్కడి నుంచి ఈ మూక మొత్తం వచ్చి టీడీపీ ఆఫీస్ ధ్వంసం చేశారని ఎవిడెన్స్తో మాట్లాడారు. ఇవన్నీ వదిలేసి ఇది ఫాల్తు కేసు, అక్రమ కేసు అని మాట్లాడారు. ఇది అక్రమం ఎట్లా అవుతుంది? అంతా సక్రమమే కదా. రెండో అంశం నంబర్ 2, ఆయన మాట్లాడుతూ పోసాని కృష్ణమురళి ఎప్పుడో ఏదో అంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాల క్రితం ఇప్పుడు కేసు పెట్టారు, అది అక్రమం అన్నారు. ఇందులోనే ఇంకొక పాయింట్ మాట్లాడుతూ అప్పట్లో కావలి ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మీద తెలుగుదేశం కార్యకర్త ఒక కేసు నమోదు చేశారు. 2 years back పెట్టిన ఆ కేసుని ఇప్పుడు తీసి మళ్ళీ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ రెండు అంశాలు ప్రస్తావించారు. అంటే 2 years back 3 years back ఒక అఫెన్స్ చేస్తే, ఒక అక్యూజ్డ్ అయితే, కేసులో నిందితుడైతే 2 years తర్వాత 3 years తర్వాత విచారణ చేయకూడదు అనేది ఆయన భావం. దీనికి క్లారిటీ ఏంటంటే, లీగల్ ఫ్రేమ్వర్క్లో చట్ట ప్రకారం ఏం చెప్తుందంటే, ఏదైనా కేసులో ఏ సెక్షన్ అయితే ఆ కేసు అట్రాక్ట్ అవుతుందో, సపోజ్ ఆ సెక్షన్కి 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు శిక్ష పడే సెక్షను అని అనుకుంటే, మరి 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల మధ్యలో ఆ కేసుకు సంబంధించి వారిని అరెస్టు చేయవచ్చును అని చట్టం చెప్తుంది. అటువంటప్పుడు 2 years back అంటే 2 years తర్వాత అరెస్ట్ చేయకూడదని ఎక్కడా లేదు చట్టంలో. ఆ సెక్షన్ కనుక 5 years 7 years imprisonment ఉండే సెక్షన్ అయితే ఈ 7 yearsలో ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు. సో పోసాని కృష్ణమురళి అరెస్ట్ అనేది అక్రమం ఎట్లా అవుతుంది? నంబర్ 1. నంబర్ 2, ఇందులోనే ఇంకొక సబ్ పాయింట్ ఆయన ఏం చెప్పారంటే, పోసాని కృష్ణమురళి గారిని అర్ధరాత్రి అరెస్ట్ చేశారు అక్రమంగా అన్నాడు. అర్ధరాత్రి ఎక్కడ అరెస్ట్ చేశారు? మర్యాదగా ఇంటికి వెళ్ళి నోటీస్ ఇచ్చి పద్ధతి ప్రకారం హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకెళ్లారు. మరి అందులో అక్రమం ఎట్లా అవుతుంది? ఇది సక్రమమే కదా. ఇంకొక మాట ఆయన మాట్లాడుతూ నంబర్ 3, కంతేడి అనే ఒక గుంటూరు డిస్టిక్లో ఒక ప్రాంతానికి చెందిన ఎంపీటీసీని అరెస్ట్ చేశారు, అక్రమ అరెస్టు అన్నారు. ఆ ఎంపీటీసీ ఎస్సీ వర్గానికి చెందిన మహిళ, అర్ధరాత్రి అరెస్ట్ చేశారు, ఇది అక్రమం అని ఆయన అన్నారు. వాస్తవం వచ్చేసరికి ఫ్యాక్ట్ చెక్ ఏంటంటే, ఆ ఎంపీటీసీని అరెస్ట్ చేసింది అర్ధరాత్రి కాదు, మార్నింగ్ 6 o'clockకి. చట్ట ప్రకారం అరెస్టు చేయవచ్చును. నంబర్ 2, ఎస్సీ అయినా ఎస్టీ అయినా మహిళ అయినా మేల్ అయినా ఫిమేల్ అయినా ఇంకా ఏదైనా, ఐపీఎస్ అయినా ఐఏఎస్ అయినా ఎవరైనా చట్టం అందరికీ ఒకటే. వారికి వేరే కులానికి సపరేట్ చట్టం, ఇంకొక కులానికి సపరేట్ చట్టం ఉండదు కదా. మరి ఎంపీటీసీని అరెస్ట్ అక్రమం ఎట్లా అవుతుంది ఆయన ప్రస్తావించిన అంశం నాకైతే అర్థం కాల. ఇవన్నీ ఫాల్స్ అలిగేషన్స్ కదా. నాలుగో పాయింట్, సాక్షి ఎడిటర్, ఆయన పేరు ధనుంజయ రెడ్డి, ఆయన ఇంట్లో సోదాలు చేశారు. అస్సలు సాక్షి అనేది ఆంధ్రప్రదేశ్లో పెద్ద పేపరు, భారీ సంస్థ అది. అందులో ఎడిటర్ భారీ పెద్ద పొజిషను, అసలు జర్నలిస్టు ఆయన ఇంట్లో సోదాలు చేయవచ్చునా, తప్పు, ఇది అక్రమం, చట్ట విరుద్ధం అన్నారు ఆయన. అంటే మళ్ళీ అగైన్ సేమ్ క్వశ్చన్ నాది. చట్టం అనేది జర్నలిస్టుకి సపరేటు, ఎమ్మెల్యేలకి సపరేటు, ఆఫీసర్స్కి సపరేటు ఉండదు కదా, నంబర్ 1. నంబర్ 2, ఆ జర్నలిస్టుగా చెప్పబడుతున్న ఆయన ఇంట్లో సోదాలు ఎందుకు చేశారు? లిక్కర్ కేసులో ప్రధానంగా ముగ్గురు కీ పొజిషన్స్లో వాళ్ళు అరెస్ట్ చేయవలసి వచ్చి నోటీసులు ఇస్తే వాళ్ళు తప్పించుకొని దొరకకుండా తిరుగుతూ ఉంటే ఎక్కడున్నారని వెతికి పట్టుకునే బాధ్యత పోలీసుల మీద ఉంది కాబట్టి ఆ బాధ్యత ప్రకారం వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, పోలీస్ ప్రొసీజర్ ప్రకారం వాళ్ళ ఇంట్లో ఉన్నారు అనే సమాచారంతో ఆ ధనుంజయ రెడ్డి అనే సాక్షి ఎడిటర్ ఇంట్లో సోదా చేయటం జరిగింది. ఎవరిళ్లలోనైనా ఇట్లా సోదాలు ఇంతవరకు చేయలేదా భారతదేశ చరిత్రలో? ఇదే ఫస్ట్ టైమా? అది అక్రమం ఎట్లా అవుతుంది? విలేకరే జర్నలిస్ట్కి సపరేట్ చట్టాలు లేవు కదా, దాని ప్రస్తావన ఆయన మాట్లాడాడు, అది అక్రమం కాదు కదా. ఇంకా ఐదో పాయింట్, ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంటి? అక్రమంగా అధికార దుర్వినియోగం చేసిన అధికారుల్ని సక్రమమైన పద్ధతిలో శిక్ష అర్హులైతే ప్రొసీజర్ ప్రకారం అరెస్ట్ చేయబడతారు. ఇది ఏ చట్టమైనా రాజ్యాంగమైనా ఎవరైనా చెప్పేది అదే కదా, అదే రెడ్ బుక్ రాజ్యాంగం. సరే, ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని అంటే నా నెక్స్ట్ క్వశ్చన్ ఈ పాయింట్లో, జగన్ రెడ్డి గారు ఈ మధ్య మాట్లాడుతూ అధికారులు ఎవరున్నా ఎక్కడున్నా రిటైర్ అయినా విదేశాలకి పారిపోయినా సప్త సముద్రాల అవతలున్నా లాక్కొచ్చి బట్టలు వడదీస్తా అన్నాడు. మరి ఇది ఏ బుక్ రాజ్యాంగం? అది రెడ్ బుక్ రాజ్యాంగం తప్పంటే జగన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఏ బుక్ రాజ్యాంగం? ఇంకొకటి ఇందులోనే ఇంకొక పాయింట్ నాది, ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత ఏ ఒక్కరిని వదిలిపెట్టం, మేము తలుచుకుంటే టీడీపీ పార్టీ ఉండేదే కాదన్నారు. మరి ఆయన మాట్లాడిన మాటలు ఏ బుక్ రాజ్యాంగం అది? ఇది రెడ్ బుక్ అంటే వాళ్ళు మాట్లాడిన మాటలు ఏ బుక్ రాజ్యాంగం? ఇంకొక సిక్స్త్ పాయింట్, ఆయన మాట్లాడుతూ లిక్కర్ స్కామ్ అనేది ఒక అక్రమమైన కేసు, ఫాల్తు కేసు, అందులో స్కామే లేదన్నారు. అరే స్కామే లేదా లిక్కర్లో? లిక్కర్లో ఇంత పెద్ద స్కామ్ జరిగిందని భారతదేశం మొత్తం ఉలిక్కిపడే విధంగా, ఆంధ్రప్రదేశ్ పరువు ప్రతిష్టలు భంగం కలిగే విధంగా రాష్ట్ర సిఐడి పోలీసు అధికార పరిధిలో కూడా దాటిపోయి enforcement directorate PMLA prevention of money laundering act attract చేస్తూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు విచారణ చేయటానికి సన్నాహాలు చేయటానికి ముందుకొచ్చి డీటెయిల్స్ అడిగి వాళ్ళు ఎంటర్ అయితే లిక్కర్లో స్కామే లేదంటారు. లిక్కర్లో స్కామ్ ఉందా లేదా అనేది లీగల్ ఎక్స్పర్ట్గా ఒక లీగల్ నాలెడ్జ్లో నేను చెప్తాను. ఎవరైనా స్కామ్ అక్రమమా, ఈ కేసు సక్రమమా అని తెలియటానికి ఆ డేటా డీటెయిల్స్ డేట్స్ చూస్తే అర్థమవుతుంది. ఈ లిక్కర్ స్కామ్ మీద మొదటిసారిగా 26 ఆగస్ట్ 2024లో శ్రీనివాసరావు అనే వ్యక్తి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఈ డేట్స్ మీరు ఒక్కసారి గమనించండి, సీక్వెన్స్. ఇది అక్రమం కేసా సక్రమం కేసా అనేది చూసే వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. సబ్సిక్వెంట్గా దాన్ని బేస్ చేసుకొని 9 సెప్టెంబర్ 2024న ఒక 5 మెంబర్స్ తోటి ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేశారు. అప్పట్లో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ ఎక్సైజ్ మీనా గారి నేతృత్వంలో. ఆ కమిటీ 18 సెప్టెంబర్ 2024న రిపోర్ట్ సబ్మిట్ చేయటం జరిగింది, ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేసి. ఆ రిపోర్ట్ని 20th సెప్టెంబర్న it was referred to CID. ఎందుకంటే ఎకనామిక్ అఫెన్స్ అందులో ఉంది కాబట్టి ప్రొసీజర్ ప్రకారం 20వ తారీఖు సెప్టెంబర్లో సిఐడి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. 23 సెప్టెంబర్లో దీని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. 5th ఫిబ్రవరిలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ కాన్స్టిట్యూట్ అయింది. మరి ఇంత సీక్వెన్స్ ప్రకారం జరిగింది డేట్స్ అంటే ఇది అక్రమ కేసు ఎలా అవుతుంది? నా నెక్స్ట్ లీగల్ పాయింట్. ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో లిక్కర్ కేసులో కీ పొజిషన్స్లో కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ధనుంజయ రెడ్డి కావచ్చు, గోవిందప్ప బాలాజీ కావచ్చు. ఇప్పుడు ఈ ముగ్గురు తప్పించుకు తిరుగుతున్నారు కదా కీ పొజిషన్స్లో. వాళ్ళు హైకోర్టులోను సుప్రీంకోర్టులోను ముందస్తు బెయిల్కి పిటిషన్ వేసినప్పుడు హైకోర్టు వాళ్ళు రాసిన రిపోర్ట్లో రాసిన అంశాలను నేను ఒక్కసారి ప్రస్తావిస్తా, ఇది అక్రమం కాదు అని చెప్పడం కోసం. వాళ్ళు ఏం 4 పాయింట్లు ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ పాలసీ తీసుకొచ్చిన తర్వాత పాపులర్ బ్రాండ్స్ని రెడ్యూస్ చేసి కిల్ చేశారు. అంటే మిగతా అన్ని రాష్ట్రాల్లో లభించే అత్యున్నతమైన బ్రాండెడ్ ప్రొడక్ట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఆంధ్రప్రదేశ్లో సేల్ చేయడానికి వీలు లేకుండా కిల్ చేశారు. దీన్ని ఏమంటారంటే వాళ్ళు హైకోర్టు వాళ్ళు రిపోర్ట్లో రాసిన భాషలో preferential treatment, unfair trade practice. Second point court వాళ్ళు ప్రస్తావించింది violation of order for supply. Third point, automation ప్రాసెస్ని రిమూవ్ చేసి they introduce the manual process. ఇది అనుమానాలకి స్కామ్కి తావునిస్తుందని ప్రస్తావించారు. ఆటోమేషన్ ప్రాసెస్ అంటే లిక్కర్లో ఏముందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక brand liquor average last 3 months 100 sales అయితే ఆటోమేటెడ్ ప్రాసెస్లో నెక్స్ట్ 3 మంత్స్కి అది 110 సప్లై వాళ్ళకి ఆర్డర్ ఇవ్వాలి. ఇది సిస్టమ్ ఆటోమేటిక్ ప్రకారం 10% ఎక్సెస్ యావరేజ్ తీసుకొని ఆర్డర్స్ పెంచుతూ ఉంటుంది కన్జంప్షన్ బట్టి. ఇది తీసేయటం వల్ల వీళ్ళు మాన్యువల్గా ఆపరేట్ చేసి వాళ్ళకి కావాల్సిన డిస్టిలరీస్కి, వాళ్ళకి కావాల్సిన పార్టీకి, వాళ్ళకి కావాల్సిన బ్రాండ్కి ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ఇవ్వటం వల్ల ఏమైందంటే allocation for favourable brands, court వాళ్ళు వ్యాఖ్యానించిన మాటలు ఇవి.
ఇది అలొకేషన్ ఫర్ ఫేవరబుల్ బ్రాండ్స్, అంటే లోకల్గా వాళ్ళు అనుకున్న బ్రాండ్స్కి అలాట్మెంట్ ఇచ్చారు కాబట్టి ఈ బ్రాండెడ్ కంపెనీస్ ఏదైతే ఉన్నాయో అది ఎంసీ కావచ్చు, ఇంపీరియల్ బ్లూ కావచ్చు, కింగ్ ఫిషర్ కావచ్చు, వీళ్ళంతా they approached, they filed a petition in Competition Commission of India, which is a quasi judicial institution. అందులో వీళ్ళు ఒక బ్రాండెడ్ కంపెనీ వాళ్ళు పిటిషన్ వేశారు. ఇంకా ఈ రిపోర్ట్లో వాళ్ళు ప్రస్తావించింది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎంసీ మ్యాక్డోవెల్స్ విస్కీ, అందులో వీళ్ళు పాలసీ రాకముందు 23.79 lakhs cases consumption అయ్యేది. వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు ఓన్లీ 5 కేసెస్ అమ్ముకోవటానికే పర్మిషన్ ఇచ్చారు. అదేవిధంగా Imperial Blue whisky 20.26 lakh cases consumption అయితే వాళ్ళకి 7 కేసెస్కే పర్మిషన్ ఇచ్చారు. Kingfisher branded 1 crore 2 lakh cases వాళ్ళ కన్జంప్షన్ ఉంటే ఓన్లీ 11 lakh cases అమ్ముకోవటానికి ఆర్డర్ ఇచ్చారు. దీన్ని బట్టి అన్ఫెయిర్ ట్రేడ్ ప్రాక్టీస్, ప్రిఫరెన్షియల్ బ్రాండ్ని వీళ్ళు ఇట్లా ట్రీట్మెంట్ ఇచ్చారు అనేది కోర్టు వాళ్ళు ప్రస్తావించిన అంశం. ఇది అన్నీ వదిలేసి వీళ్ళకి కావాల్సిన ఆదాన్ డిస్టిలరీస్, లీలా డిస్టిలరీస్కి ఇచ్చారు. వీటికి మించి క్యాష్ మాత్రమే ట్రాన్సాక్షన్ చేయటం వల్ల గవర్నమెంట్కి రావాల్సిన ట్యాక్స్కి నష్టం జరిగింది అని ఆ రిపోర్ట్లో ప్రస్తావించారు. ఈ అన్ని పాయింట్స్ మనం ఒక్కసారి చూసినట్టయితే లిక్కర్ స్కామ్ అక్రమం ఎట్లా అవుతుంది? లిక్కర్ స్కామ్ సక్రమంగా జరిగితే కదా ఇన్ని రిపోర్ట్స్ వెలుగులోకి వచ్చింది. సో ఆయన మాట్లాడిన మాట అన్ని అక్రమ కేసులు, లిక్కర్ స్కామ్ కూడా ఏమి లేదు అన్న మాట కరెక్ట్ కాదు. ఇందులో విషయం ఇది. ఇంకొక విషయం తర్వాత నా 7th point, ఆయన ప్రస్తావన చేస్తూ పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి సీనియర్ ఐపీఎస్ అధికారిని జైల్లో పెట్టడం వల్ల ఐపీఎస్ అధికారుల మనోభావం మనోబలం దెబ్బతింటుంది అన్నారు. అంటే భారతదేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో ఇది ఫస్ట్ టైమా ఐపీఎస్ అధికారిని జైల్లో పెట్టడం? ఇది ఫస్ట్ టైం అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు senior IAS officer Srilakshmi jail జీవితం అనుభవించి ఆమె కెరీర్ మొత్తం స్పాయిల్ అయిపోయింది కదా. అప్పటి నుంచి జగన్ రెడ్డి గారి తండ్రి దగ్గర నుంచి పరంపర కొనసాగుతూ ఉంది. మరి ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్కి సపరేట్ చట్టాలు ఉండవు. అక్రమ కేసు అంటే అక్రమమే, అన్యాయం చేస్తే అన్యాయమే, దానికి ఐపీఎస్కి సంబంధం ఏంటి? కాదంబరి జత్వానీ కేసులో ఫాల్స్ కేసు పెట్టి, ఒక ఫ్యాబ్రికేటెడ్ ఫాల్స్ కేసు పెట్టేసి 43 రోజులు ఆ అమ్మాయిని, నటిని హింసించిన, అక్రమంగా హింసించిన పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఈయన సమర్థించటం ఏ విధంగా సక్రమమో మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా నా 8th point, ఆయన చెప్పింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో అధికారంలోకి వస్తుంది, అప్పుడు మేము కూడా ఇట్లానే చేస్తే టీడీపీ ఎక్కడ ఉంటుందో అన్నారు. అంటే ఇది ఉద్రిక్తతల్ని రెచ్చగొట్టే విధంగా ఆయన మాట్లాడటం ఏ విధంగా కరెక్టు? ఇంకా నా లాస్ట్ పాయింట్ ఏంటంటే 9th point, ఆయన మాట్లాడుతూ ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం టెర్రరిజాన్ని పెంచి పోషించి జనాల్ని భయభ్రాంతులు చేస్తుంది డైవర్షన్ పాలిటిక్స్ కోసం అని అన్నారు. డైవర్షన్ పాలిటిక్స్ చేయవలసింది 11 సీట్లకే పరిమితమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, అత్యధిక మెజారిటీలో గవర్నమెంట్ ఫామ్ చేసిన ఎన్డీఏ ప్రభుత్వమా? తర్వాత టెర్రరిజాన్ని పెంచి పోషించింది అని అంటే ఇప్పుడు గడిచిన ఒక సంవత్సర కాలంలో అధికారంలో ఉన్నప్పుడు ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏ ఒక్కరిని అక్రమంగా అరెస్ట్ చేయలేదు కదా. అక్రమ అరెస్టులు అంటే రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేసినట్టు, నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా 53 రోజులు జైల్లో పెట్టినట్టు, అచ్చెన్నాయుడు గారిని శ్రీకాకుళంలో అరెస్ట్ చేసి హెల్త్ బాగాలేకపోతే రోడ్డు మార్గంలో విజయవాడ దాకా తీసుకొచ్చినట్టు, పట్టాభి గారిని అర్ధరాత్రి గోడ దూకి అరెస్ట్ చేసినట్టు, వీటిని అక్రమ అరెస్టులు అంటారు. అక్రమంగా టెర్రరిజం సృష్టించటం అంటారు. డాక్టర్ సుధాకర్ని హింసించారే, అది టెర్రరిజం సృష్టించటం అంటే. మరి ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు టెర్రరిజం సృష్టించే ప్రయత్నం ఎక్కడ చేశారు? ఏ విధంగా ఆయన ఉద్రిక్తతతో రెచ్చగొట్టే విధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొన్న సిఐడి విచారణకు వచ్చి బయట ప్రెస్ మీడియాలో మాట్లాడటం అనేది అది ఏ విధంగా సక్రమం అనేది జర్నలిస్టుగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డి గారికే నేను వదిలేస్తున్నా. చూసిన మీ అందరూ వాస్తవాలు తెలుసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.